Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. కారు బుకింగ్లను రద్దు చేసినా డబ్బు రిఫండ్ చేయలేదు, జూమ్ కార్స్‌కు కమిషన్ ఫైన్. ఒరిని అసలు ఏంటో చూద్దాం ఈ వీడియో. వినియోగదారుని ఇబ్బందులు గురి చేసే జూమ్ కార్ సంస్థకు రంగారెడ్డి జిల్లా వినియోగదారు ఫోరం ఫైన్ విధించిందంట. కారు బుకింగ్లను రద్దు చేసినా ఆ డబ్బులు తిరిగి ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్న వారిని ఫిర్యాదుదారుడు కమిషన్ ఆశ్రయించగా ఫైన్ విధించడంతో పాటు డబ్బులు వడ్డీతో సహా తిరిగి ఇవ్వాలని ఆదేశించారు. కన్సూమర్ ప్రొటెక్షన్ కేసులో అదే కోర్టులో ఒకడు కేసు అది పీల్ వేసారంటండి. ఎవడైతే కార్ బుక్ చేసినా అది రద్దు చేసినా డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఇలా చేస్తున్నారని డైరెక్ట్ కన్సూమర్ కోర్టులో ఒక వ్యక్తి కేసు వేసారంట. సో మీరు డబ్బులు చెల్లించాలి, దాంతోపాటు ఫైన్ కూడా ఇవ్వాలని కోర్టు తీర్పిచ్చిందంట. అసలు ఏంటో చూద్దాం. ఓ వినియోగదారుడు సెల్ఫ్ డ్రైవ్ కారు బుకింగ్ రద్దు చేసిన ఆ డబ్బులు తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన జూమ్ కార్ ప్రైవేట్స్ సంస్థకు రంగారెడ్డి జిల్లా వినియోగదారుల కమిషన్ ఫైన్ విధించింది. రెండు బుకింగ్ల డబ్బులు వాపస్ చేయలేదంటూ కిస్మత్పూర్కు చెందిన మహేంద్రనాథ్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదును కమిషన్ మంగళవారం విచారించింది. కేసు పూర్వపరాలు పరిశీలించిన కమిషన్ జూమ్ కార్ సంస్థపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఓ వినియోగదారుడు అంటే సెల్ఫ్ డ్రైవింగ్ కార్ బుకింగ్లు రద్దు చేసినా డబ్బు తిరిగి ఇవ్వలేదంటండి. ఇబ్బంది పెట్టిన జూ ఆ సంస్థ మీద కమిషన్ ఫైన్ వేసిందంట. వీడు బుక్ చేసుకున్నాడంట, బుక్ చేసుకుని తర్వాత వద్దు అనుకుని ఇచ్చాడు. సో ఫైన్ వేసింది. ఫైన్తో పాటు డబ్బులు రీఫండ్ చేయలేదంట. సో ఇతనికి మంటెక్కి వెంటనే కిస్మత్పూర్కి చెందిన మహేంద్రనాథ్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడు. సో వెంటనే ఆ ఆ కార్ సంస్థ ఏదైతే ఉందో దానిపై ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు చూడండి, వినియోగదారుడు పే చేసిన ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బైలకు తొమ్మిది శాతం వడ్డీతో కలిపి చెల్లించాలని ఆదేశించిందంట. చూడండి, వాడు eight thousand nine hundred seventy rupees pay చేశాడు కదా, దానికి దాంతో పాటు నైన్ శాతం వడ్డీతో కలిపి చెల్లించాలని ఆదేశించింది. అలాగే ఇబ్బందులు గురి చేసినందుకు గాను పరిహారం అంటే ఐదు వేలు, కేసు ఖర్చులు రెండు వేలు ఇవ్వాలని జూమ్ కార్ సంస్థ ఆదేశించింది. అంటే తొమ్మిది ప్లస్ రెండు తొమ్మిది ప్లస్ రెండు పదకొండు, పదకొండు ప్లస్ ఐదు పదహారు, మొత్తం పదహారు వేలు. నైన్ థౌసండ్తో పోయేది పదహారు వేలకు తెచ్చుకున్నాడు. మహేంద్రనాథ్ రెండు సార్లు సెల్ఫ్ డ్రైవ్ కార్లను బుక్ చేసి రద్దు చేస్తే రెండు వందల ఛార్జ్ మినహాయించుకుని మిగిలిన డబ్బులు వినియోగదారులకు ముప్పై రోజులను వెనక్కి ఇవ్వాలి. ఎవరైనా బుక్ చేసుకున్నాం అనుకోండి, ఎగ్జాంపుల్ మనం చెప్తాను, ఊబర్ కానీ ఓలా కానీ మనం ఏమైనా cars కానీ ఆటోస్ కానీ బైక్స్ కానీ మనం బుక్ చేసుకుంటే ఏమవుతుందంటే, ఒకవేళ వాడి రైడింగ్ లేట్ అయినా టైం డిలే అయినా మనం వాడి దగ్గరకు వచ్చినా క్యాన్సిల్ చేసినా మనకి ఒక fifty to sixty rupees fine పడుతుంది. ఓకే, అదే మన నెక్స్ట్ రైడ్లో మనకు కట్ అవుతుంది. అలానే ఇప్పుడు దీనికి కూడా ఒక టూ హండ్రెడ్ ఛార్జ్ ఉందంట. మిగిలిన డబ్బులు ఇవ్వాలి కదా, కానీ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారంట. దీంతో వాడు వాడు ఒళ్ళు మంటెక్కిపోయి వెళ్ళి కంప్లైంట్ చేశాడు. కానీ సదరు సంస్థ డబ్బులు రిఫండ్ చేయకుండా వినియోగదారుని ఇబ్బంది పెట్టడంతో కమిషన్ మేరకు తీర్పిచ్చింది. మరో కేసు విహారయాత్ర రద్దు చేసు రద్దు చేసుకున్న ఫిర్యాదుదారుకు మరో కేసు విహారయాత్రను రద్దు చేసుకున్న ఫిర్యాదుదారుడికి డబ్బు రీఫండ్ చేయకుండా ఇబ్బంది పెట్టిన థామస్ కుక్ ఇండియా లిమిటెడ్ కు హైదరాబాద్ వినియోగం కమిషన్ వన్ ఫైన్ విధించింది. ఫిర్యాదుదారులు చెల్లించిన లక్ష నుంచి ఇరవై శాతం మినహాయించి డెబ్బై ఐదు వేలు చెల్లించాలని పదివేలు పరిహారం ఐదు వేలు. లక్ష రూపాయలు చెల్లించారు కదా, డెబ్బై ఐదు వేలు, దాంతో పాటు పదివేలు ప్లస్ ఐదు వేలు, పదిహేను ప్లస్ డెబ్బై ఐదు ఎంత తొంభై వేలు, డెబ్బై ఐదు వేలతో పోయింది, తొంభై వేలు తెచ్చుకున్నాడు. థామస్ కుక్ సంస్థను ఆదేశించిందంట. వివరాల్లోకి వెళ్తే సికింద్రాబాద్ చెందిన ఆర్ వెంకటేష్, గీతా శంకర్ నారాయణ విహారయాత్రకు భూటాన్ వెళ్లేందుకు లక్ష గత సంవత్సరం మార్చిలో చెల్లించారు. అనారోగ్య కారణాల వల్ల ప్రయాణాలను రద్దు వారు రద్దు చేసుకున్నారు. అయితే బుక్ చేసిన డబ్బులు వాపసు చేయకుండా ప్రతివాద సంస్థ సిబ్బంది వారిని ఇబ్బందులకు గురి చేశారు. దాంతో బాధితులు వినియోగదారు ఫోరం ఆశ్రయించగా డబ్బులు పరిహారంతో కలిపి తిరిగి ఇవ్వాలని ఆదేశించింది. మొత్తానికి ఏంటంటే ఒకటే అబ్బాయి, నేను చెప్తాను కదా, కార్ బుకింగ్ సంస్థలైనా ఊబర్ అయినా ఓలా అయినా ఎవరైనా సరే, ఎవరైనా లాంగ్ డ్రైవ్స్ కానీ లోకల్గా తిరగడానికి కానీ ఎవరైనా మనం ఎప్పుడైతే బుక్ చేసుకుంటున్నాక కొంతమంది సార్లు ఏంటంటే మనకి ఫైన్ పడుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మన దగ్గర డబ్బులు కట్ అయిపోయినా వాళ్ళు రిఫండ్ చేయడానికి టైం పడుతుంది. కొంతమంది అది కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు కదా. అలా క్రమంలో ఒక సంస్థకి సంబంధించి ఒకళ్ళు ఇది ఒక యాప్ జూమ్ కార్ సంస్థ అనే ఒక యాప్, సో ఒకళ్ళు లాంగ్ డ్రైవ్ బుక్ చేసుకుంటా, సో వాళ్ళు వద్దని క్యాన్సిల్ చేసుకున్నారు. సో ఫైన్తో పాటు అసలు డబ్బులు కూడా డెబిట్ అయిపోయాయి వాళ్ళ దాంట్లో. అంటే ఆల్రెడీ వీళ్ళు డబ్బు పే చేసేసారు ముందే. సో అది ఇవ్వట్లేదు, ఇబ్బంది పెడుతున్నాను కోర్టులో కేసు వేయడంతో సో వాళ్ళు ఆ డబ్బుతో పాటు ఫైన్ ప్లస్ ఎక్కువ కమిషన్ ఇవ్వాలని ఆదేశించారు. సో అన్ని మూసుకుని ఇచ్చారు. ఇలాంటి పిచ్చి చర్యలు మానుకోండి. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని యాప్స్ నమ్మి మీ దగ్గరికి వస్తారంటే చేతకన్నా కాదు, మీ మీద నమ్మకంతో అది నిలబెట్టుకుంటే మీకు పది రూపాయలు ఎక్కువ వస్తాయి, జనాలు ఒకరు మార్కెటింగ్ ఎక్కువ అవుతారు. లేకపోతే ఇలా అప్పులు తీర్చుకొని ఫైన్లు వేసుకుని మీ పరువును బజార్కి ఈడ్చుకున్న వాళ్ళు అవుతారు. కొంచెం ఆలోచించండి వీడియోని ఎవరైతే చూస్తున్నారు. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip Saini.